హలో ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to cook with Asma #Hameda channel. ఈరోజు అయితే ఈజీ అండ్ టిప్తో సహా మీకైతే రసగుల్లాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఫస్ట్ అయితే పాలైతే వేడవడానికి పెట్టేశాను. పాలు వేడయ్యేంత వరకు అయితే ఒక లెమన్ జ్యూస్ అయితే తీసుకున్నానండి నేను, ఫుల్ లెమన్. ఇదైతే పాలైతే హాఫ్ లీటర్ పాలు. సో పొంగ అయితే వచ్చేసిందండి. లిడ్ అయితే ఆఫ్ చేసేసాను. కొంచెం కూల్ డౌన్ అయిన తర్వాత, లైట్గా కూల్ అయిన తర్వాత ఇప్పుడైతే లెమన్ జ్యూస్లో ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. అలాగే లెమన్ వేసేయకూడదు, కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే ఇరక్కొట్టుకోవాలండి. పాలని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇరక్కొట్టాలండి పాలని. ఇరగడం అయితే స్టార్ట్ అయింది పాలు. సో జ్యూస్ మొత్తం వేసేసి, లెమన్ జ్యూస్ మొత్తం వేసేసి ఈ విధంగానే పాలు అయితే ఇరక్కొట్టేసానండి. ఇప్పుడైతే ఈ మిక్చర్ని డ్రైన్ అయితే చేసేస్తున్నాను. డ్రైన్ అయితే చేసేసి ఒకసారి అయితే వాటర్తో వాష్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ విధంగా అయితే వాష్ చేసుకోవాలి. వాష్ చేసిన తర్వాత ఇంకో బౌల్లో అయితే ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను నేను. డ్రైన్ చేసేసి ఈ వాటర్ ఇంకో బౌల్లో అయితే ట్రాన్స్ఫర్ చేసేసానండి. ట్రాన్స్ఫర్ చేసి ఇంకోసారి అయితే వాష్ చేసుకుంటున్నాను. ఇంకో 2 టైమ్స్ వాష్ చేసుకుంటే నిమ్మరసం వేసాం కదండి, పులుపు అయితే పోయిద్ది. లేకపోతే పుల్ల పుల్లగా అయితే ఉంటాయి. వాష్ చేసుకోవాలి ఒక 2 టైమ్స్ అయినా. వాష్ చేసేసుకున్నాను 2 టైమ్స్ నేను. ఇంకా డ్రైన్ అయితే చేస్తున్నానండి. బాగా వాటర్ మొత్తం పోయేంత వరకు డ్రైన్ చేయాలి. అలా అని బాగా గట్టిగా కూడా చేసేయకూడదండి, స్మూత్గా ఉండాలి. ఇదిగోండి డ్రైన్ చేసేసాను. డ్రైన్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే చేయితో మ్యాష్ అయితే చేస్తున్నానండి. ఈ విధంగానే ఒక 10 మినిట్స్ వరకు అయితే ఆపకుండా చేయాలి. మ్యాష్ చేసుకొని మళ్ళీ బాల్ లాగా చేసుకొని మళ్ళీ మ్యాష్ చేసుకుంటూ ఈ విధంగా అయితే ఒక 10 మినిట్స్ అయితే చేయాలండి. ఈ మధ్యలో అయితే నేను ఒక ఆమ్లా కాదు, కుంకుడుకాయ అయితే ఒకటి నానపెట్టేశాను. కుంకుడుకాయ కూడా కావాల్సి వచ్చిద్దండి. కుంకుడుకాయ ఒకసారి అయితే వాష్ చేసి నానబెట్టేశాను. ఇప్పుడైతే దీంట్లో ఒక 10 మినిట్స్ అయితే మ్యాష్ చేసిన తర్వాత సోడా అయితే యాడ్ చేస్తున్నానండి. సోడా ఒక హాఫ్ స్పూన్ సోడా, సారీ పావు స్పూన్ సోడా వేసానండి. ఇంకా ఇరక్కొట్టిన దాంట్లో పాలు వస్తాయి కదండి, డ్రైన్ చేస్తే అవైతే ఒక పావు స్పూన్, 1 స్పూన్ బొంబాయి రవ్వ, 1.5 స్పూన్ 1.5 స్పూన్ ఏమో అదే అరారోట్ కార్న్ఫ్లోర్ అయితే వేసానండి. వేసుకొని ఒక 5 మినిట్స్ అయితే బాగా మ్యాష్ అయితే చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే ఇలాగే ఈ విధంగానే మిక్స్ చేసుకుంటూ ఫస్ట్ లాగే మ్యాష్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. వేసిన ఐటమ్స్ అన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇద్దామండి. ఈ విధంగానే ఒక 5 మినిట్స్ చేసిన తర్వాత రెస్ట్ అయితే ఇచ్చేద్దాం. ఇదిగోండి, బాగా ఒక బ్యాటర్ లాగా అయితే అయిపోయింది. బాల్ ఇదిగోండి, ఈ విధంగా అయితే బాల్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడైతే రౌండ్ బాల్ లాగా చేసేసి 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేస్తున్నాను. ఒక గిన్నె అయితే దాని మీద వేసేసాను. రెస్ట్ ఇచ్చిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత దీంట్లో 1 స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేశానండి. నెయ్యి అయితే యాడ్ చేయాలి కంపల్సరీ, ఫ్యాట్ అయితే యాడ్ చేయాలండి. సో దాంట్లో ఒక 1 స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. వేసుకొని కొంచెం సేపు మిక్స్ అయితే చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి పాకం కోసం పంచదార వేస్తున్నానండి. పంచదార వచ్చి 1.5 బౌల్ అయితే వేసానండి. బౌల్తో, అదే బౌల్తో 2 బౌల్స్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసేసాను. 2 బౌల్స్ వాటర్ అయితే యాడ్ చేసేసానండి. యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో అయితే గులాబ్ జామ్ పాకం వచ్చింది కదండి, ఆ విధంగా అయితే చేసుకోవాలి. పాకం ఏం రావాల్సిన అవసరం లేదు, గులాబ్ జామ్ చేస్తాం కదా మనం, ఆ విధంగా అయితే చేయాలి. సో కుక్ చేసుకుంటూ మధ్య మధ్యలో చూసుకుంటున్నానండి, కుక్ అయితే చేసుకుంటున్నాను. పంచదార మొత్తం అయితే మెల్ట్ అయితే చేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడైతే ఇక్కడ వచ్చేసి నేను మళ్ళీ ఒక కలర్స్ అయితే యాడ్ చేస్తున్నాను. Green colour, red colour and yellow colour. ఈ రెడ్ కలర్ వచ్చి ఆరెంజ్ టైప్లో ఇద్దండి. ఇప్పుడు ఈ బాల్ అయితే 4 పార్ట్స్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఒకటి వచ్చి వైటే పెడతాను. ఈ మూడిట్లో అయితే కలర్స్ యాడ్ చేస్తున్నానండి. ఇదైతే ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే చేసుకోవచ్చు, కలర్స్ లేకపోతే వైటే చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే రెడ్ కలర్ వేసాను, ఇప్పుడు ఆరెంజ్ కలర్లో అయిందండి ఇది. ఒకటేమో ప్లెయిన్ వైట్, దీంట్లో అయితే ఎల్లో కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. లిక్విడ్ కలర్స్ ఉంటే కూడా వేసుకోవచ్చండి, ఒక్కొక్క డ్రాప్ అయితే వేసుకుంటే చాలు. ఇక్కడైతే రెడీ కొంచెం లైట్గా ఉందండి పంచదార, కలుపుకుంటూ ఉంటున్నాను మధ్య మధ్యలో. ఈ విధంగా అయితే కలుపుకుంటూ చేసుకోవాలి. ఇక్కడైతే గ్రీన్ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసి ఇది కూడా రెడీ చేసేసాను. సో 4 బాల్స్ అయితే రెడీ అయిపోయాయి, కలర్ఫుల్ బాల్స్. పింక్ కలర్ ఉన్నా కానీ యాడ్ చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగా వచ్చిద్దండి.
ఇప్పుడైతే బాల్స్ చేసుకోవడం స్టార్ట్ అయితే చేసేస్తున్నాను. చిన్న చిన్న బాల్స్ లాగా. మరీ గట్టిగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదండి. మనం గులాబ్ జామ్కి ఎలా మెత్తగా స్మూత్గా లంప్స్ లేకుండా, అదే పగుళ్ళు రాకుండా ఎలా చేసుకుంటామో అలాగే ఆ విధంగానే చేసుకోవాలి. ఇదిగోండి, ఈజీ ప్రాసెస్, ఈజీగా అయిపోయిద్ది. రెడీ అయితే ఈ విధంగా అయితే అన్నీ రెడీ అయితే చేసేసుకోవాలండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. వీడియోనైతే లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం తప్ప మర్చిపోకండి. సో ఈ విధంగానే అన్ని బాల్స్ అయితే రెడీ చేసేసానండి. ఇప్పుడు పాకం కూడా రెడీ అయిపోయింది. దీంట్లో అయితే రసగుల్లాలన్నీ వేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇదిగోండి, కొంచెం పెద్దగా ఉంది కదా, అదైతే వేసి చెక్ చేశాను. అన్ని బాల్స్ చేయకముందే అయితే వేసానండి. ఇలా వేసుకొని పగులుతుందో లేదో చూసుకోండి. ఏమన్నా పగిలినట్టు అనిపిస్తే కొంచెం కార్న్ఫ్లవర్, ఒక హాఫ్ స్పూన్ కార్న్ఫ్లవర్ అయితే మిక్స్ చేసుకోండి. నాకైతే పగలలేదు, కరెక్ట్గా సరిపోయింది. ఇది వచ్చి మనం అది నానపెట్టుకున్నాం కదా, కుంకుడుకాయ నానపెట్టుకున్నాం కదా అండి, దాని జ్యూస్ కొంచెం వేస్తే ఈ విధంగా అయితే ఫాగ్ అయితే వచ్చేసిద్దండి. మీద ఈ విధంగా ఫాగ్ వస్తేనే మన రసగుల్లాలు అయితే బాగా పొంగి సాఫ్ట్గా వస్తాయండి. కొంచెం సేపు అలా కుక్ వేసిన తర్వాత ఈ విధంగా వచ్చింది కదండి, ఫాగ్ వచ్చింది కదా. ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత, ఒక 3 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ ఉండాలండి. ఒక 3 టైమ్స్ అయినా 4 టైమ్స్ అయినా యాడ్ చేసుకొని ఇలా లిడ్ పెట్టుకుంటూ 2 మినిట్స్కి ఒకసారి అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగానే నేనైతే ఒక 3 టైమ్స్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఎందుకంటే పాకం గట్టి పడకుండానే బాయిల్ అవుతూ ఉంటుంది కదా, పాకం గట్టి పడకుండా ఈ విధంగా అయితే చేసుకుంటూ ఉండాలండి. ఇదిగోండి, ఒక 5-8 మినిట్స్, ఒకటి 8 అండ్ 10 మినిట్స్ లోపల అయితే ఈ విధంగా అయితే తీసి చూసుకున్నాను. ఇక్కడైతే కింద అయితే వాటర్లో వేసుకుంటే కిందకి వెళ్ళిపోతే రసగుల్లాలు రెడీ అయిపోయినట్టండి. ఇలా వెళ్ళిపోతే, లేదు పైకి అయితే పైన ఫ్లోర్ అవుతుంటే మాత్రం రసగుల్లా ఇంకొంచెం సేపు అయితే కుక్ చేసుకోవాలి. ఇదిగోండి, చాలా స్మూత్గా అయితే వచ్చేసింది. రసగుల్లాలు అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయి. ఈ విధంగా అయితే ట్రై చేయండి తప్పకుండా. ఇప్పుడైతే నార్మల్ వాటర్లోకి అయితే తీసేస్తున్నానండి. ఫస్ట్ ఈ విధంగా అయితే తీసేస్తే రసగుల్లాలు అంటే పగలకుండా ఉంటాయండి. ఈ విధంగా ట్రై చేయండి. తీసేసి వెంటనే ఇంకో బౌల్లో అయితే తీసేసుకున్నానండి నేను. ఇదిగోండి, టేస్టీ రసగుల్లాలు అయితే రెడీ అయిపోయాయి. ఏ మాత్రం విరగకుండా, గట్టిగా అవ్వకుండా చాలా స్మూత్గా అండ్ టేస్టీగా అయితే వచ్చాయి. తప్పకుండా ట్రై అయితే చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఈజీగా అండ్ సింపుల్గా వచ్చేసిద్ది. ఇదిగోండి చూడండి ఎంత స్మూత్గా ఉందో. లోపల వరకు ఏమాత్రం లోపల పచ్చితనం లేకుండా కుక్ అయితే అయిపోయింది. చాలా బాగా వచ్చింది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి.
ఓకే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్
పిల్లలకైతే చూపించాను, లైక్ చేయమంటున్నాడు. చాలా బాగా నచ్చింది వాళ్ళకి కూడా. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe cook with Asma #Hameda channel. Okay friends, bye, Allah Hafeez. మీ పిల్లలకైతే చాలా బాగా నచ్చింది, తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకైతే పెట్టండి. ఇదిగోండి, చాలా బాగా వచ్చిందండి.